Janasena party అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై తమిళనాడులోని అన్నానగర్ పోలీసులు సెక్షన్ 196(1A), 299, 302, 353(1AB) క్రింద క్రిమినల్ కేసులు నమోదు చేసిన ఘటన సంచలనంగా మారింది. రీసెంట్ గానే చెన్నైలో జరిగిన మురుగన్ మహానాడు కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ ఇచ్చిన ఉపన్యాసం తమిళనాడు ప్రాంతంలో ప్రకంపనలు రేపింది. ఏకంగా అక్కడి మంత్రులు, ఎమ్మెల్యేలు సైతం పవన్ కళ్యాణ్ ప్రసంగంపై కామెంట్స్ చేశారు. ఇప్పటికీ కూడా ఆయన ప్రసంగంపై ప్రముఖ తమిళ టీవీ ఛానల్స్ లో డిబేట్స్ జరుగుతున్నాయి. తమిళ హీరో విజయ్ పార్టీ పెట్టి ఇన్ని ప్రసంగాలు ఇచ్చినా రానటువంటి రీచ్ పవన్ కళ్యాణ్ ప్రసంగానికి రావడం అక్కడి రాజకీయ విశ్లేషకులను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. ఇంతకు కేసు ఏమిటంటే, పవన్ కళ్యాణ్ అన్నామలై కలిసి భక్తుల సదస్సులో నిబంధనలు ఉల్లంఘించారని, మతం, ప్రాంతం ఆధారంగా విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ప్రయత్నించారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. దీనిపై సోషల్ మీడియాలో భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కొత్తగా కనిపిస్తున్నాడని, ఎన్నడూ లేని విధంగా సనాతన ధర్మంపై తెగ ఉపన్యాసాలు ఇస్తూ బీజేపీ స్టాండ్ ని తన భుజాల మీద వేసుకుని ముందుకు వెళుతున్నాడని, ఇది ఖచ్చితంగా ఆయనకు భవిష్యత్తులో ఎదురుదెబ్బ తగిలే అవకాశం ఉందని సోషల్ మీడియాలో పలువురు విశ్లేషకులు కామెంట్స్ చేస్తున్నారు. కులం లేదు, మతం లేదు అని చెప్పుకుంటూ Janasena పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు మతం పేరు లేనిదే రాజకీయం చేయడం లేదని పలువురు మండిపడుతున్నారు. దీనిపై Janasena పార్టీ శ్రేణులు కూడా చాలా ధీటైన సమాధానం చెబుతున్నారు. పవన్ కళ్యాణ్ మొదటి నుండి సనాతన ధర్మం గురించి మాట్లాడుతూనే ఉన్నాడని, ఇప్పుడు హిందూ మతం అనేక సందర్భాల కారణంగా అబాసుపాలయ్యే ప్రమాదం ఉండడం, కొంతమంది మతోన్మాదులు హిందువుల అస్తిత్వాన్ని అవమానించే క్రమంలో పవన్ కళ్యాణ్ హిందువుల తరపున నిలబడి పోరాడుతున్నాడని, హిందువులకు సపోర్ట్గా మాట్లాడితే మతోన్మాదిలాగా చిత్రీకరిస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఎన్నో సందర్భాల్లో ఇస్లాం మతం చెందిన మసీదులకు, క్రిస్టియన్ మతానికి చెందిన చర్చిలకు పవన్ కళ్యాణ్ ఇదివరకు ఎన్నో డొనేషన్స్ చేశాడని, ఆయనకు అందరూ సమానమే అంటూ చెప్పుకొస్తున్నారు ఫ్యాన్స్. మరి పవన్ కళ్యాణ్ పై తమిళనాడులో నమోదైన ఈ క్రిమినల్ కేసు కారణంగా ఆయన భవిష్యత్తులో ఏమైనా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందా లేదా అనేది చూడాలి.